Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
సజీవ్ కుమార్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ముఖ్యంగా ఈరోజు మా శ్రోతలకు దంతాలకు సంబంధించినటువంటి వ్యాధులు, వాటికి సంబంధించిన చికిత్సా విధానాల గురించి కొన్ని విషయాలు మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. సాధారణంగా ఎలాంటి దంత సమస్యలు ఎక్కువగా వస్తుంటాయంటారు?
జనరల్గా మనకి పంటి సమస్యలు ఈ మధ్యన చాలా ఎక్కువ అయ్యాయండి. ముఖ్యంగా మనకి గమ్ డిజీజెస్ కానీ, చిగుళ్ళ ప్రాబ్లమ్స్, మళ్ళీ క్యావిటీస్ అండి. ఈ పుప్పళ్ళు అనేవి పై పైన ఉంటే మాత్రం మనకి సిమెంట్తోని ఫిల్లింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అది కనుక డీప్గా వెళ్ళింది అని అంటే దానికి మళ్ళీ మనము రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు మనకి పెరిడాంటల్ ప్రాబ్లమ్స్ కూడా ఈ మధ్యన ఎక్కువ అయిపోయింది. మనకి పళ్ళు చుట్టూ ఉండే పెరిడాంటల్ టిష్యూస్, బోను ఇవన్నీ అరిగిపోవడం వల్ల మనకి ఈ పెరిడాంటల్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనము తీసుకునే ఆహారము పళ్ళ మధ్యన ఇరుక్కుంటూ ఉంటుంది. సో దీనికి ఫ్లాప్ సర్జరీ అనేది చేసుకోవచ్చు. డీప్ స్కేలింగ్, ఫ్లాప్ సర్జరీ ఎక్కువ ఉంటే కనుక ఫ్లాప్ సర్జరీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
పిరియాడోంటల్ వ్యాధి అన్నారు కదా, ఈ వ్యాధి ఏ వయసు వారిలో వస్తుందంటారు?
జనరల్గా ఇది అబౌవ్ 40 years పైన వాళ్ళకి జనరల్గా వస్తూ ఉంటుంది. కానీ ఈ మధ్యన దీన్ని రెండు రకాలుగా ఉంటాయండి. యంగ్ ఏజ్లో వచ్చేదాన్ని అగ్రెసివ్ పెరిడాంటైటిస్ అంటారు. ఓల్డ్ ఏజ్లో వచ్చేదాన్ని లైక్ అందులో కూడా అక్యూట్ ఉంటుంది, క్రానిక్ ఉంటుంది. అక్యూట్ అంటే like certain period of time, chronic అంటే చాలా రోజుల నుంచి ఉంటే కనుక దాన్ని క్రానిక్ పెరిడాంటైటిస్ అంటారు. ఇప్పుడు కొందరు యంగ్ ఏజ్లో కూడా లైక్ మనకి 20-25 years ఏజ్లో కూడా ఈ పెరిడాంటైటిస్ వచ్చే ఛాన్స్ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ ఉంది. పెరిడాంటల్ ప్రాబ్లం చికిత్స ఎలా ఉంటుందంటే మనము దాని యొక్క తీవ్రత బట్టి మనకి ట్రీట్మెంట్ ఉంటుందండి. ఒకవేళ తక్కువ తీవ్రత ఉంటే కనుక మనం దాన్ని స్కేలింగ్, డీప్ క్యూరిటైజ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఎక్కువ తీవ్రత ఉంటే కనుక దానికి మనము పెరిడాంటల్ ఫ్లాప్ సర్జరీ అనేది ఉంటుంది. దాని ద్వారా మనము చిగుళ్ళ వ్యాధిని సరి చేసుకోవచ్చు.
మరి అలాగే కొంతమందిలో చెడు శ్వాస వాళ్ళు మాట్లాడితే కానీ, వారి దగ్గరికి వెళ్ళినా కానీ, మరి అలాంటి సందర్భాల్లో వారికి ఎలాంటి చికిత్స అవసరం అంటారు? ఎందువల్ల ఇలాంటి సమస్యలు వస్తాయంటారు దంతాల్లో?
చెడు శ్వాస దీని టర్మినాలజీ యాక్చువల్లీ హాలిటోసిస్ అంటారండి. ఈ హాలిటోసిస్ మెయిన్ రీజన్ ఏంటంటే poor oral hygiene. Poor oral hygiene అంటే క్లీనింగ్ కరెక్ట్ చేయకపోవడం వల్ల, బ్రషింగ్ కరెక్ట్ చేసుకోకపోవడం వల్ల, తిన్నదంతా చిగుళ్ళ కింద ఉండిపోవడం వల్ల జనరల్గా ఈ ప్రాబ్లం, ఈ వాసన అనేది వస్తూ ఉంటుంది. అదే కాకుండా మనకి స్మోకింగ్ చేసే వాళ్ళు కానీ, ఎక్కువ food habits like onions, garlic ఇట్లాంటి ఫుడ్ హ్యాబిట్స్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఈ వాసన అనేది వస్తూ ఉంటుంది. దీన్ని హాలిటోసిస్ అంటారు.
జంక్ ఫుడ్స్.
జంక్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల కూడా మనకి జనరల్గా ఈ హాలిటోసిస్ అనేది ఉంటుందండి.
మరి అలాంటప్పుడు వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
జనరల్గా ఈ హాలిటోసిస్ వాళ్ళకి ఏంటంటే ఒకసారి చెకప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాళ్ళకి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. లైక్ క్లీనింగ్ చేసుకోవడం కానీ, మౌత్ వాష్ యూజ్ చేయడం కానీ, ఆ ప్రాబ్లం చూసిన తర్వాత హాలిటోసిస్ సివియారిటీ బట్టి దాని ట్రీట్మెంట్ ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది.
మరి అలాగే చాలామంది రోగులు దంతక్షయ సమస్యతో బాధపడుతుంటారు. మరి అలాంటి వారు ఎలాంటి చికిత్స పొందాలంటారు?
దంతాక్షయం ఈ టర్మినాలజీ యాక్చువల్లీ దీన్ని సెన్సిటివిటీ అంటారండి. ఈ సెన్సిటివిటీ జనరల్గా ఏంటంటే లైక్ కోల్డ్ కానీ హాట్ ఏమైనా తీసుకుంటే మనకి పళ్ళు జువ్వుమనడం అంటుందండి. సో దీనికి మనకి జనరల్గా ఇది ఎందుకు అవుతుంది అని అంటే లైక్ మనకు పన్నులో మూడు పొరలు ఉంటాయండి. ఎనామిల్, డెంటిన్ రెండో పొర, మూడో పొర వచ్చేసి పల్ప్ అంటారు. సో ఇది మనకి ఈ డెంటిన్ సెకండ్ లేయర్ వరకు వెళ్ళినప్పుడు ఈ సెన్సిటివిటీ అనేది వస్తుంది. ఇది జనరల్గా బాగా రఫ్గా బ్రషింగ్ చేయడం, ఎక్కువసేపు బ్రషింగ్ చేయడము, మళ్ళీ హార్డ్ బ్రష్ యూజ్ చేయడం వల్ల ఈ సెన్సిటివిటీ జనరల్గా వస్తుంది. సో దీనికి మెయిన్గా ఏంటంటే కొంచెం ఈ సెన్సిటివిటీ ఉన్న వాళ్ళు more of soft brush use చేయడము, సెన్సిటివ్ టూత్ పేస్ట్ యూజ్ చేయడం వల్ల దీన్ని మనం తగ్గించుకోవచ్చు.
అలాగే కొంతమందికి పళ్ళు పసుపు రంగులో మారుతాయి. మరి అందులకు ప్రధాన కారణాలు ఏమిటంటారు? వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? చికిత్స విధానాలు ఎలా ఉంటాయి తెలియజేయండి.
పళ్ళు పసుపు రంగులో మారడానికి మెయిన్గా సేమ్ ఈ పళ్ళు క్లీనింగ్ కరెక్ట్ చేయకపోవడం వల్ల, మనం తిన్న తర్వాత యాక్చువల్గా గార్గిల్ చేయాలి, బుక్లించి ఉంచేయాలి. ఒకవేళ ఉమ్మేయకపోతే మనకు తిన్న ఉన్న ఫుడ్ పార్టికల్స్ అట్లనే ఉండిపోయి స్టెయిన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. అలాగే ఇది కాకుండా మనకి ఈ ఎల్లో స్టెయిన్స్ మనకి ఫ్లోరోసిస్, ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉన్న వాటర్లో కనుక ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉంటే మనకి ఈ ఎల్లో స్టెయిన్స్ ఎక్కువ కనబడతా ఉంటుంది. దీనికి వచ్చేసి జనరల్గా స్టెయిన్స్ అయితే నార్మల్ స్టెయిన్స్ అయితే కనుక క్లీనింగ్ చేసుకుంటే మనకి తగ్గిపోతుంది. లేదు ఫ్లోరోసిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనకి ఏంటంటే బ్లీచింగ్ టెక్నిక్స్ ఉన్నాయి ఈ మధ్యలో. లైక్ బ్లీచింగ్ చేసుకోవడం వల్ల మనకి ఫ్లోరోసిస్ని తగ్గించుకోవచ్చు.
కొంతమంది రోగుల్లో ప్రమాదవశాత్తు విరిగిన దంతాలతో నొప్పితో మిమ్మల్ని కలవడం జరుగుతుంది. మరి అలాంటప్పుడు వారికి ఏ విధంగా చికిత్స నిర్వహించడం జరుగుతుంది?
ఇది ఇప్పుడు కొందరికి పళ్ళు ఇరిగిపోవడం జరుగుతూ ఉంటుందండి. ఇందులో లైక్ కొన్ని టైప్స్ ఉంటాయి.
యాక్సిడెంటల్గా
సో దీన్ని ఫ్రాక్చర్ ఆఫ్ టూత్ అంటారు. లైక్ ఐదర్ ఇందులో చాలా టైప్స్ ఉంటాయి. ఒకవేళ మనకి ఎనామిల్ లేయర్ వరకు కనుక పన్ను ఇరిగితే కనుక దాన్ని చిప్ ఆఫ్ అయితే దానికి కాంపోజిట్ మెటీరియల్తో మనం దాన్ని ఫిలప్ చేసేసుకోవచ్చు.
ఫిలప్ చేస్తారు.
లేదు ఒకవేళ అది రెండో పొర వరకు ఎనామిల్ డెంటిన్ పొర వరకు వెళ్ళినా కూడా మనం దీన్ని ట్రీట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇది మూడో పొర పల్ప్ వరకు వెళ్తే కనుక దీన్ని మనము రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా లైక్ రూట్ వరకు ఫ్రాక్చర్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఒకవేళ రూట్ వరకు ఫ్రాక్చర్ ఉంటే కనుక మనం దీన్ని ఎక్స్ట్రాక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎంతవరకు ఉందనేటువంటి విషయాన్ని మీరు ఎక్స్రే తీయడం వల్ల తెలుస్తుందంటారా?
అది మనం ఎక్స్రే తీసుకుంటే మనకు తెలుస్తుంది. అది ఐఓపి అంటారు. ఆ ఎక్స్రే తీసుకోవడం వల్ల మనకి ఫ్రాక్చర్ ఎంతవరకు ఉంది అనేది తెలుస్తుంది.
ఎంతవరకు ఉంది?
సో దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ప్రొసీడ్ అవ్వచ్చు.
మరి అలాగే కొంతమందికి క్రమరహిత దంతాలతో వస్తుంటారు. వారికి ఎలాంటి చికిత్స అవసరం ఉంటుంది? అంటే పండ్లు వంకర టింకరగా ఉంటాయి.
సో జనరల్గా ఇవి ఇర్రెగ్యులర్ టీత్ అనేవి మేజర్గా ఏంటంటే పాల పళ్ళు టైంకి ఊడిపోకపోతే మనకి ఇవి రిటైన్ టీత్ అంటారు. ఇవి టైంకి ఊడిపోకపోవడం వల్ల కొందరికి పర్మనెంట్ టీత్ ఇర్రెగ్యులర్గా వస్తూ ఉంటాయి.
పళ్ళు సక్రమంగా రాకపోవడము, వంకర టింకరగా వస్తాయి కదా, మరి వాటి గురించి ఏమంటారు?
సో ఇవి ఇర్రెగ్యులర్గా టీత్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ పాలపళ్ళు అనేవి జనరల్గా 12 to 13 years వరకు ఊడిపోవాలండి. ఆ ఏజ్ వరకు ఊడిపోకపోతే, టైంకి ఊడిపోకపోతే మనకి ఏంటంటే పాలపళ్ళు ఉండిపోయి ఈ పర్మనెంట్ టీత్ కొంచెం ఇర్రెగ్యులర్గా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ దీనికి ట్రీట్మెంట్ వచ్చేసి ఏంటి అంటే క్లిప్ ట్రీట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి మనకి రకరకాల క్లిప్స్ ఉంటాయి, మెటల్, సెరామిక్, సెల్ఫ్ లైగేటింగ్ అని, ఈ మధ్యన అలైనర్స్ అని, ఇవన్నీ క్లిప్పుల ద్వారా మనము ఈ టీత్ని కరెక్ట్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆదిలాబాద్ పట్టణంలో అవన్నీ అందుబాటులో ఉన్నాయంటారు మరి?
అవునండి, ఇప్పుడు అన్ని ఆదిలాబాద్లో అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. అన్ని రకాల క్లిప్పులు మనము చేసుకోవచ్చు.
అంటే ఏ వయసు వాళ్ళకన్నా కానీ బిగించవచ్చు అంటారా?
డిపెండ్స్. ఇది ఇప్పుడు ఎర్లీ ఏజ్లో లైక్ 6-7 ఇయర్స్ నుంచి మనకి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. కానీ అది రిమూవబుల్ అప్లయన్స్ అంటారు. ఫిక్స్డ్ అప్లయన్స్ ఎప్పుడు ఇస్తామంటే మనం 12-13 ఇయర్స్ తర్వాత పర్మనెంట్ టీత్ అన్ని ఎరప్ట్ అయిన తర్వాతనే ఈ ఫిక్స్డ్ అప్లయన్స్ ఇస్తాం మనం. వాళ్ళకి ఇప్పుడు కొందరికి థమ్ సకింగ్ హ్యాబిట్ ఉంటుంది. థమ్ సకింగ్ అంటే ఏళ్ళు నోట్లో పెట్టుకొని పడుకోవడము. కొందరికి టంగ్ థ్రస్టింగ్ అంటే నాలుకని పళ్ళను అద్దడం వల్ల. సో దీనివల్ల ఏంటంటే మనకి పళ్ళు ముందుకు రావడము, దవడ గ్రో కూడా ముందుకు రావడం వల్ల దాన్ని రెస్ట్రిక్ట్ చేయడానికి మనము మయోఫంక్షనల్ అప్లయన్స్ యూజ్ చేస్తాం. ఈ అప్లయన్స్ ద్వారా ఏంటంటే ఆ టీత్ మళ్ళీ ఇంకా ముందుకు రాకుండా, ఆ దవడ అనేది ముందుకు రాకుండా మనకి ఆపేస్తుంది.
మరి అలాగే చిగుళ్ళ వ్యాధితో చాలామంది రోగులు బాధపడుతుంటారు. అసలు చిగుళ్ళ వ్యాధి రావటానికి గల కారణాలు ఏమిటంటారు?
ఈ చిగుళ్ళ వ్యాధులు కూడా మెయిన్గా ఇంప్రాపర్ ఓరల్ హైజీన్ మెయింటెనెన్స్ అండి. అంటే లైక్ టైంకి బ్రషింగ్ కరెక్ట్గా చేయకపోవడము, తిన్నదంతా చిగుళ్ళ కింద ఉండిపోవడం వల్ల మనకి ఈ చిగుళ్ళ వ్యాధులు జనరల్గా వస్తూ ఉంటాయి. దీనికి ట్రీట్మెంట్ వచ్చేసి జనరల్గా మనకి Dental Doctor దగ్గరికి 6 to 8 మంత్స్కి ఒకసారి వెళ్ళి చెకప్ చేయించుకొని పళ్ళు క్లీన్ చేయించుకోవాలి. ఇది కనుక ఇలాగే వదిలేస్తే ఇది చిగుళ్ళ ప్రాబ్లం అనేది అగ్రెసివ్గా అయిపోయి పెరియోడాంటల్ ప్రాబ్లం క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
మరి కొంతమంది రోగులకు నోటిలో పుండ్లు ఏర్పడుతుంటాయి, అదే వాటిని జలుబు పుండ్లు అంటారు. మరి ఇవి ఎందుకు వస్తాయంటారు? కారణాలు ఏమిటి?
వీటిని జనరల్గా అల్సర్స్, నోటి అల్సర్స్ జనరల్గా నోట్లో అవుతూ ఉంటాయండి. చెంప సైడ్, లోపల సైడు, మళ్ళీ నాలుకకు కొందరికి అవుతూ ఉంటాయి. ఇవి జనరల్గా స్ట్రెస్ వల్ల కొందరికి స్ట్రెస్ అల్సర్స్ అంటారు. అలాగే కొందరికి విటమిన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ అల్సర్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. చాలా రీజన్స్ ఉంటాయి. అందులో విటమిన్ B12 deficiency వల్ల కూడా టంగ్ పైన మనకి జనరల్గా అల్సర్స్ చూస్తూ ఉంటాము. ఇప్పుడు కొన్ని లైకన్ ప్లానస్ లాంటివి, ఇలాంటి ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ ఇలాంటి వాటిలో కూడా మనకి కొన్ని చెంప సైడ్, లోపల సైడ్ మనకి అల్సర్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఇవి జనరల్గా bad habits like tobacco chewing కానీ, స్మోకింగ్ చేయడం వల్ల కానీ, వీటి వల్ల మనకి ఈ అల్సర్స్ అనేవి ఫామ్ అవుతాయి.
మరి ఈ విధమైన సమస్య రోగుల్లో వచ్చినప్పుడు వారి లక్షణాలు ఎలా ఉంటాయంటారు? కొంతమంది చాలా జ్వరంతో బాధపడుతుంటారు. మరి అలాగే
ఈ అల్సర్స్ వచ్చినప్పుడు ఏంటంటే బేసికల్గా వాళ్ళకి తినడం చాలా ఇబ్బంది అవుతుంది, నొప్పి ఉంటుంది. సో మళ్ళీ నోటిలో ఈ అల్సర్స్ తొందరగా హీల్ అవ్వవు. ఇప్పుడు మనకి జనరల్గా ఏదైనా బయట స్కిన్ పైన ఏదైనా పుండు ఫామ్ అయితే తొందరగా హీల్ అవుద్ది. కానీ ఇది ఏంటంటే కొంచెం సలైవా ఉండడం వల్ల, ఉమ్ము ఉండడం వల్ల తొందరగా హీల్ అవ్వదు, కొంచెం టైం పడుతుంది. కానీ ఒకవేళ ఈ అల్సర్ అనేది 3 వారాల కంటే ఎక్కువ ఉంటే కనుక దాన్ని మనము జాగ్రత్త పడాలి. ఎందుకంటే అది it might be cancer అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
అంటే ఎక్కువ టైం వరకు అట్లాగే ఉంటే క్యాన్సర్గా మారే అవకాశాలు ఉంటాయంటారు.
3 to 4 weeks అజాగ్రత్త చేయకుండా కంపల్సరీ కలిసి దాని ప్రాబ్లం ఏంటో రెక్టిఫై చేసుకోవాలి.
అంటే రోగి ఏమాత్రము అజాగ్రత్త చేయకుండా వెంటనే పళ్ళ డాక్టర్ని సంప్రదించాలంటారు. మరి ముఖ్యంగా డెంటల్ టూత్ ఎరోషన్ సమస్యలు ఎందుకు వస్తాయంటారు?
ఈ టూత్ ఎరోజన్ జనరల్గా ఇప్పుడు మనం తీసుకున్న ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఈ టూత్ ఎరోజన్ అనేది అవుతుందండి. లైక్ ఇప్పుడు carbonated drinks like soft drinks కానీ, బియర్స్ కానీ, ఇవన్నీ దీనివల్ల మనకి టూత్ ఎరోజన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
అంటే శీతల పానీయాలు, ఇంకా సాఫ్ట్ డ్రింక్స్.
అలాగే సాఫ్ట్ డ్రింక్స్ అండి, అలాగే సిట్రస్ ఫ్రూట్స్ ఇవి ఎక్కువ తీసుకోవడం వల్ల దానివల్ల కూడా ఈ టూత్ ఎరోజన్ ఛాన్సెస్ ఉన్నాయి. కొందరిలో ఎక్సెసివ్ వామిటింగ్ ఏమన్నా లైక్ స్టమక్లో ఉన్న యాసిడ్స్ బయటకు వచ్చి టూత్ పైన టూత్ని ఎరోడ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి మనకు.
మరి ముఖ్యంగా జీరోస్టోమియా, పొడి నోరు అంటారు కదా, మరి ఈ సమస్య రోగుల్లో ఎందుకు ఏర్పడుతుంది? మరి దీనికి పరిష్కార మార్గం సూచించండి.
జిరోస్టేమియా అంటే ఇది యాక్చువల్లీ డ్రై మౌత్ అంటారండి. ఇది జనరల్గా ఏంటంటే మనకి ఈ దీనివల్ల టూత్ డికే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు కూడా మన నోట్లో సలైవా ఉంటే అది మన టీత్ని ప్రొటెక్ట్ చేస్తుంది. బ్యాక్టీరియా అవ్వకుండా సలైవా అనేది మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, డికే అవ్వకుండా ఆపుతుంది. సో ఈ డ్రై మౌత్ ఉన్న వాళ్ళు ఈ డికేకి చాలా ఎక్కువ ప్రోన్, వాళ్ళకి ఎక్కువ ప్రోన్ టు క్యావిటీస్. సో దీనికి మనము దీన్ని ఎలా అవాయిడ్ చేయొచ్చు అంటే మన మౌత్ని డ్రై హైడ్రేషన్, మంచి హైడ్రేషన్, వాటర్ రెగ్యులర్గా తీసుకోవడము. ఈ జీరోస్టమీ అనేది ఇంకా వేరే వాళ్ళలో కూడా ఉంటుందండి. లైక్ కొందరు మెడికేషన్ తీసుకుంటారు, anti depressants like anticholinergic drugs, వీళ్ళు తీసుకున్న వాళ్ళకి కూడా ఈ జిరోస్టమియా ప్రాబ్లం ఉంటుందండి. అండ్ ఆల్సో క్యాన్సర్ థెరపీ వాళ్ళకి కూడా ఈ జిరోస్టమియా ప్రాబ్లం అనేది ఉంటుంది.
ఫలకము, టార్టర్ లేదా క్యాల్కులస్ ఎందుకు వస్తుంది, కారణాలు ఏమిటి తెలియజేయండి.
క్యాల్కులస్, ఇది స్టెయిన్స్, ఇవన్నీ మెయిన్గా ఏంటంటే ఇది ఈ టైప్ ఆఫ్ బ్యాక్టీరియా అండి. చిగుళ్ళ చుట్టూ మనకి ఫామ్ అయిపోయి చిగుళ్ళ ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుందండి. ఇది మెయిన్ రీజన్ ఏంటంటే మనం తిన్న తర్వాత కరెక్ట్గా క్లీన్ చేసుకోకపోవడం వల్ల ఏదైనా లైక్ స్టిక్కీ ఫుడ్స్ ఉంటాయి కదండి, అవి వెళ్ళి పళ్ళకు అతుకునేటి అవి వెళ్ళి లైక్ ఫుడ్ తిన్న తర్వాత గార్గిల్ చేసి ఊసేయాలి. ఒకవేళ ఊయకపోతే మనకి అవన్నీ చిగుల కింద జమ అయిపోయి అది సాఫ్ట్ ఉన్నది హార్డ్గా తయారైపోద్ది. బ్యాక్టీరియా ద్వారా అది క్యాల్కులస్గా ఫామ్ అయిపోయి మనకి ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది, గమ్ని స్వెల్ చేసేస్తుంది. అంటే గమ్స్ స్వెల్ అయిపోతాయి, ఉబ్బుతాయి.
టూత్ ఇన్ఫెక్షన్లు చాలామంది రోగుల్లో ఈ మధ్యన వస్తున్నాయి. మరి అందులకు ప్రధాన కారణాలు ఏమిటంటారు? మరి ఆహారపు అలవాట్ల లోపమంటారా, లేకపోతే అంటే యథావిధిగా వస్తాయంటారా?
పళ్ళలో 3 పొరలు ఉంటాయి కదండి, ఎనామిల్, డెంటిన్ అండ్ పల్ప్. ఈ ఉప్పన్ అనేది పై లేయర్ వరకు ఉంటే మనకు ఫిల్లింగ్ చేసుకోవచ్చు అండి, ఎనామిల్, డెంటిన్ వరకు. అది కనుక డీప్గా వెళ్ళిపోయి పల్ప్ వరకు వెళ్ళిపోతే మనకి పల్ప్లో ఏంటంటే బ్లడ్ వెజల్స్, నర్వ్స్ ఉంటాయండి. సో ఈ బ్లడ్ వెజల్స్ని, నర్వ్స్ని అవి పాడు చేయడం వల్ల మనకి పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనము ఈ రూట్ కెనాల్ థెరపీని చేస్తామండి. దీంట్లో ఏంటంటే ఏవైతే ఇన్ఫెక్టెడ్ బ్లడ్ వెజల్స్, నర్వ్స్ ఉన్నాయో అవన్నిటిని క్లీన్ చేసేసి దాంట్లో మళ్ళీ ఆర్టిఫిషియల్ నర్వ్స్ లాంటివి పెట్టేసి దాన్ని సిమెంట్తో క్లోజ్ చేసేసి దాని మీద ఒక క్యాప్ అనేది వేసుకోవాలి. క్లోజ్ చేసేసి దానిపైన ఒక క్యాప్ వేసేస్తామండి. అప్పుడు మనకి నొప్పి అనేది తగ్గిపోతుంది.
మరి నోటి క్యాన్సర్స్ కొంతమంది రోగుల్లో ఏర్పడుతుంటాయి. అందులకు ప్రధానమైనటువంటి కారణాలు ఏమిటంటారు? మరి అలాంటి రోగులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఈ క్యాన్సర్స్, నోటి క్యాన్సర్స్ మెయిన్గా ఏంటంటే టొబాకో చీవింగ్ అండి. గుట్కా కానీ, తంబాకు కానీ, అలాగే మనకి స్మోకింగ్, ఆల్కహాల్, ఎక్సెసివ్ ఆల్కహాల్ తీసుకోవడం వాళ్ళకి ఈ జనరల్గా ఓరల్ క్యాన్సర్స్ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయండి. దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే లైక్ ఫస్ట్ కొందరికి అల్సర్స్ అయ్యే ఛాన్స్ ఉంటాయండి. Ulcers either floor of the tongue కానీ, లేదంటే చెంప లోపల సైడ్, చెంప సైడ్ కానీ మనకి అల్సర్స్ ఫామ్ అవుతాయి. ఇవి కనుక మనకి 3 వీక్స్ కంటే ఎక్కువ ఉంటే కనుక మనము దాన్ని డౌట్ చేయొచ్చు క్యాన్సర్ కింద. దాన్ని బయాప్సీకి పంపించేసి మనము క్లారిఫై చేసుకోవచ్చు. అలాగే మనకి టొబాకో చీవింగ్ వల్ల కూడా, టొబాకో చీవింగ్ అండ్ స్మోకింగ్ ఈ రెండు చాలా డేంజరస్ యాక్చువల్లీ ఈ క్యాన్సర్ రావడానికి. ఇంకో సిమ్టమ్ ఏంటంటే లైక్ నెక్ దగ్గర స్వెల్లింగ్ కానీ, దవడ దగ్గర స్వెల్లింగ్ కానీ అలాగే ఉండిపోయి చాలా రోజుల వరకు అది తగ్గట్లేదు అంటే కనుక ఒకసారి డాక్టర్ని మనం కలవాల్సి ఉంటుంది. దాన్ని బయాప్సీకి పంపించి దాన్ని మనము క్లారిఫై చేసుకోవాలి.
ఒక దంత వైద్యునిగా సాధారణ జనాలకు మీరు ఇచ్చేటువంటి సూచనలు కానీ సలహాలు కానీ ఏమిటంటారు?
ప్రాపర్గా బ్రషింగ్ చేసుకోవాలండి. తిన్న తర్వాత లైక్ మంచిగా గార్గిల్ చేసి వాటర్ తీసుకొని మంచిగా బుక్లి చుంచేయాలండి. ఏది ఫుడ్ అనేది మన గమ్స్ దగ్గర ఉండకుండా చూసుకోవాలి. అలాగే బ్రషింగ్ కూడా లైక్ వన్స్ 2 టైమ్స్ చేసినా okay, but it should be like 2 to 3 minutes. దానికంటే ఎక్కువసేపు చేయొద్దు. హార్డ్ బ్రష్ యూజ్ చేయొద్దు. Soft or medium brush use చేస్తే బెటర్ ఉంటుందండి. అలాగే జంక్ ఫుడ్ అనేది జనరల్గా ఈ మధ్యన ఎక్కువ అయిపోయింది. సో ఈ జంక్ ఫుడ్ జనరల్గా అవాయిడ్ చేస్తే మనకి టూత్ ప్రాబ్లమ్స్ అనేవి తక్కువ అవుతాయి.
వివిధ దంత సమస్యల గురించి ఎన్నో చక్కటి విషయాలు మా 100.2 శ్రోతలకు వివరంగా తెలియజేశారండి. నమస్కారం అండి.
Thank you very much.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.